Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
iDream media ప్రేక్షకులందరూ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు. మాది గిరిజన మూలికా వైద్యం. వంశపార్యంగా వస్తున్నటువంటి ఈ యొక్క మూలికా వైద్యం మా పూర్వీకుల నుంచి చేస్తున్నారు. ఈ తరంలో నేను కూడా కొనసాగించడం జరుగుతుంది. ఎంతోమందికి అడవిలో దొరికేటటువంటి వనమూలికలను నేను అందించి ఎంతోమందికి అనారోగ్యాలను నయం చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మనము కిడ్నీ సమస్యతో బాధపడుతుంటారు చాలామంది. అంటే కిడ్నీలలో స్టోన్స్ ఏర్పడము, అదేవిధంగా మూత్రపిండాల సైజు తగ్గిపోవడము, అదేవిధంగా కిడ్నీ పనితీరు తగ్గిపోయి కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోయి క్రియాటిన్ లెవెల్ పెరిగిపోతుంటుంది. క్రియాటిన్ లెవెల్ పెరిగిపోయి వాళ్ళు డయాలసిస్కు చేయించుకునే పరిస్థితి వస్తుందంటే మనము హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుందంటే డయాలసిస్ ఖచ్చితంగా చేయాలంటారు. అదేవిధంగా ఆ యొక్క మందులు బిల్లులు వేసుకోవాల్సిందే కంపల్సరిగా. అట్లా ఏళ్ళ తరబడి మనం ఎన్నో ఏళ్ళుగా ఆ యొక్క సమస్యతో బాధపడి ఇబ్బంది పడ్డం కంటే మన చుట్టుపక్కలలో అంటే మనకు అడవి ప్రాంతంలో కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ మన పరిసరాల్లో దొరికేటటువంటి కొన్ని మొక్కలలో ఒక మొక్క అయినటువంటి ఆ యొక్క ఔషధ మొక్క గురించి నేను ఈ యొక్క వీడియోలో ఈ కిడ్నీ సమస్యలకు ఉపయోగపడే మొక్క అది ఎలా ఉంటుంది, ఆ యొక్క మొక్కని ఏ విధంగా మనం ఉపయోగించుకుంటాము ఔషధంగా, ఎంత మోతాదులో తీసుకోవాలి, అది ఏ టైంలో వాడుకోవాలి, ప్రతిదీ క్లియర్గా ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నీట్గా చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ యొక్క వీడియోలో చూపించబోతున్న మొక్క అది వచ్చేసి మనకు చిన్న కొండపిండి. ఇది మనకు దీని ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయన్నమాట. ఈ కొండపిండి, చిన్న కొండపిండి ఆకులు, ఈ యొక్క మొక్క పూలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఈ వేర్లు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అన్నమాట. చూడండి వేర్లు. ఈ యొక్క మొక్క మనకు ఎర్ర నేలల్లో ఎక్కువగా ఉంటుంది. ఎర్ర నేలలో ఎక్కువగా పెరుగుతాయి ఇవి. కాబట్టి ఇందులో రెండు రకాలు ఉన్నాయి. పెద్ద కొండపిండి ఉంది, చిన్న కొండపిండి ఉంది. కాబట్టి పెద్ద కొండపిండి ఎట్లా అంటే బాగా ఏపుగా, బాగా గుబురుగా పెద్దగా పెరుగుతుంది అనమాట. ఇది ఎట్లా అంటే నేలని పరుచుకొని పెరిగేటటువంటి మొక్క ఇది. కాబట్టి ఈ యొక్క ఆకులు వచ్చేసి మీకు ఇప్పుడు చూడండి క్లియర్గా ఆకులు ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
చిన్న కొండ పిండాకులు ఈ విధంగా ఉంటాయి, పెద్ద కొండ పిండాకులు అవి వేరే విధంగా వస్తాయి అన్నమాట. ఈ యొక్క పూలు ఈ విధంగా ఉంటాయి. ఆ కొండ పిండాకు, పెద్ద కొండ పిండాకు పూలు అవి మనకు ఈ విధంగా రావన్నమాట. ఈ కొనకు వస్తాయి ఎక్కువగా, సైడ్లకు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, ఇట్లా పైన కొనలకు. కాబట్టి దీన్ని బట్టి మనం డిఫరెన్స్ కనుక్కోవాలి. రెండు ఉపయోగపడేటివి. అది కిడ్నీలలో రాళ్ళను కరిగిస్తుంది, ఇది కిడ్నీ క్రియాటిన్ను తగ్గిస్తుంది. కాబట్టి కిడ్నీ పనితీరును డెవలప్ చేసి కిడ్నీలలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, కిడ్నీ సైజు తగ్గిపోతుంది, అన్ని రకాల కిడ్నీ సమస్యలకు అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధ మొక్క ఇది. ఈ యొక్క మొక్క వచ్చేసి మనకు రెగ్యులర్గా అందుబాటులో ఉంటుంది. మనకు ఎక్కువగా ఏమంటే వర్షాకాలము, చలికాలము మనకు ఎక్కువగా దొరికే మొక్క. ఎండాకాలము మనకు దొరుకుతుంది కానీ పువ్వు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే ఇది పువ్వు అంటారు అనమాట. ఈ ఆకులు ఎక్కువగా ఉండవు. మనకు ఈ ఔషధంలో ఉపయోగపడేది మెయిన్ ఆకులే బాగా. కాబట్టి ఆకులు ఎక్కువగా ఉండే సీజన్ వర్షాకాలం. వర్షాకాలం దొరికినప్పుడు దీన్ని తెచ్చుకొని మనము నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ యొక్క మొక్క వేర్లు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఆ యొక్క వేర్లు కట్ చేసుకుంటాము. దాని యొక్క కాడ మొత్తం, ఆకులు మొత్తం ఇప్పుడు చూడండి మీరు ఇట్లా ఈ సమూలం, ఈ వేరు, ఈ కాడలు, ఈ ఆకులు, పువ్వులు మొత్తం అన్ని చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవడమే. చిన్న చిన్న పీసులు చేసుకొని మనకు ఒక నెల కనీసం అంటే ఇన్ని అవసరం పడుతుంది. ఇంత ఇంత తెచ్చుకొని మనం దండిగానే నీడలోనే ఆరబెట్టుకోవాలి. సూర్యరశ్మిలో పెడితే మొక్కలో ఉండే బలం తగ్గిపోతుంది. కాబట్టి నీడలోనే డ్రైగా చేసుకొని మనం దాన్ని ఒక దాంట్లో ఎత్తి పెట్టుకొని రోజు మనం ఏం చేయాలంటే నీళ్ళు ఒక బౌల్లో ఒక గ్లాస్ నీళ్ళు, ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు తీసుకొని కొన్ని ఆకులు వేసేసేయాలి. మనం కట్ చేసినవి ఒకవేళ వేసుకోండి, లేదంటే కూడా దీన్ని మిక్సీలో పౌడర్లాగా వేసుకొని ఆ పౌడర్ని కూడా ఒక 2 స్పూన్లు పౌడర్ వేసుకొని, ఒక పౌడర్ అయితే ఒక 10 నిమిషాలు నీళ్ళల్లో పెడితే ఏమైతుందంటే ఆరిపోయి ఉంటుంది కదా, అది మనకు బాగా డ్రై ఉంటుంది కాబట్టి కొంచెం నానడానికి పౌడర్ అయినా మూలికలైనా 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. లేదు ఫ్రెష్గా మనము రెగ్యులర్గా మనకు అందుబాటులోనే ఉంది, దొరుకుతుంది మనకు అనుకుంటే రోజు కొన్ని కొన్ని ఆకులు, పచ్చి ఆకులు అట్లే వేర్లతో పాటు మొక్కలు తెచ్చుకొని కట్ చేసుకొని నీళ్ళలో వేసేసి వెంటనే ఉడికిచ్చేసుకోవచ్చు. అవి అయితే ఈ విధంగా మనం ఏం చేయాలంటే ఈ మొక్కని మనము ఆ విధంగా ఒక 5-10 నిమిషాలు బాగా మరిగి మరిగి గ్లాస్ నీళ్ళు వచ్చేసి మనకు హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకొని ఆ యొక్క ఔషధం మనం తయారు చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు మనం రుచి కోసం. ఇప్పుడు ఇది ఔషధం తయారు చేసుకున్నాం కదా, దీన్ని ఏ టైంలో తీసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ ఉదయం లేవంగానే బ్రష్ చేసిన వెంటనే టీ, కాఫీలు, టిఫిన్లు ఏం తినకుండా ముందు మనము కొంతమంది నిదానంగా లేచి అలవాటు ఉన్న కూడా కొంచెం ముందే లేచి ఒక గంట ముందు మనం ముందుగానే లేచి ఈ యొక్క ఔషధం తయారు చేసి పెట్టుకొని బ్రష్ చేసుకొని నీట్గా అది తాగేసేయాలి. ఇది తాగిన ఒక గంట వరకు ఏం తినకుండా ఉంటే లోపల ఆ బాడీలోకి వెళ్ళిపోయి ఆ కిడ్నీల దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం ఆ యొక్క కిడ్నీ ఫంక్షన్, కిడ్నీ పని చేయకుండా ఆగిపోయింది కదా, కిడ్నీని మళ్ళీ బాగా డెవలప్మెంట్ చేస్తుంది. కిడ్నీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, కిడ్నీ సైజ్ తగ్గిపోయినా, యూరిన్లో ఏదైనా ప్రాబ్లం వస్తున్నా, యూరినర్ బ్లాడర్లో ఏదైనా ప్రాబ్లం వస్తున్నా అన్ని రకాల సమస్యలను క్లియర్ చేస్తుంది. రాళ్ళు ఎంత లావు రాళ్ళైనా కరిగిపోయి పగలగొట్టి పడేస్తారు రాళ్ళని. అదేవిధంగా కిడ్నీని కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుంది. ఇది అనుభవ వైద్యము, ఎంతోమందికి ఇచ్చినటువంటి వైద్యం కాబట్టి ఈ యొక్క ఔషధ మొక్క గురించి వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి మీ చుట్టుపక్కలలో ఈ యొక్క మొక్క దొరికినట్టయితే తెచ్చుకోండి, దాన్ని పౌడర్ రూపంలోనే చేసి పెట్టుకోండి, లేకుంటే ఫ్రెష్గా దొరికితే ఫ్రెష్గా తయారు చేసుకొని. కానీ ఈ యొక్క ఔషధము మనం వాడేది వచ్చేసి కనీసం అంటే సమస్య ఎక్కువ ఉంది, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళైతే 6 నెలల కోర్స్ చేయాలి రెగ్యులర్గా. ఒకవేళ స్టార్టింగ్లో ఉంది అన్న వాళ్ళైతే ఒక 3 నెలలన్నా రెగ్యులర్ కోర్స్ చేయాలి. ఎందుకంటే మూలికా వైద్యం అనేది నిదానంగా పనిచేస్తుంది. మనం ఏమంటే ఇప్పుడు అంటే మనం హాస్పిటల్ పైన మెడికల్ ఏ చిన్న సమస్య వచ్చినా హాస్పిటల్ పోతున్నాం, కానీ పూర్వం రోజులలో ఒక 40-50 ఏళ్ళ కింద చూసుకుంటే మొత్తం మూలికలతోనే ఉండేవాళ్ళు. అంత పూర్వం ఇంకా ఎక్కువ అంత మూలికలపైనే ఆధారపడేవారు. ప్రతి ఇంట్లో కూడా వైద్యం చేసుకునేవాళ్ళు, గృహ వైద్యం ఉండేది. కాబట్టి మనం కూడా ఇప్పుడు మనకు మొక్కలు దొరకకేం కాదు, ఉంటాయి, కానీ మనం వాటిపైన మనం ఇంట్రెస్ట్ చూపించకపోవడం, మనం గమనించకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషికి బిజీనే, ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ యొక్క సమస్యలు పెద్దవి ఇట్లా ఉన్నప్పుడు హాస్పిటల్కి మనం పోకుండా కొంచెం వీటిపైన మనం ట్రై చేసినట్టయితే, ఇప్పుడు ముందు ఔషధం మనం ఆ మొక్క ఏందనేది మనం తెలుసుకోవాలా. ఇప్పుడు అదేమైనా మనం తింటే ఏమైనా అవుతుందేమో అని భయపడాల్సింది ఏం లేదు, ముందు ట్రై చేయాలి కదా. లేదంటే దాని గురించి తెలుసుకోవాలి ఎవరైనా పెద్దలను అడిగి, అదేం ఇబ్బంది లేదు నాయన, హాని ఏం కాదు, మంచి మొక్కని మేము పూర్వం నుంచి వాడేవాళ్ళం అని ఎవరైనా చెప్తే కూడా దాన్ని తెచ్చుకొని మీరు మీ అనుభవంలో చేసి చూడండి, ఖచ్చితంగా నయం అవుతుంది. నేను చాలామందికి ఇచ్చాను, కనీసం అంటే 8-9 పాయింట్ క్రియాటిన్ ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చిన బాగా మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి ఔషధం మనం తయారు చేసుకునేది ఎంత ముఖ్యమో దాన్ని వాడేది కూడా కరెక్ట్గా వాడాలా. తయారు చేసుకుని మనం ఒక పక్క పెట్టి కొన్ని రోజులు వాడి గ్యాప్ ఇవ్వకూడదు. కాబట్టి అట్లా కంటిన్యూ వాడి చూడండి. వాడి చూసి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులందరూ నమస్కారం. ఈ యొక్క ఔషధం చేసుకోలేకపోయినా కూడా నేను మీకు ఔషధం ఎట్లా తయారు చేసుకోవాలి దాని విధానం కూడా మీకు చెప్తాను. కాబట్టి మా నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరూ నమస్కారం.